AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల్లో ప్రతి మహిళకి కూడా కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పటం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది మహిళలకైతే బ్యాడ్ న్యూస్, కొంతమందికి అయితే డబ్బులు రావు. మరి ఎందుకు రావు, ఎవరికి రావు, ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ డబ్బులు రావటానికి అసలైన అర్హతలు ఏమేమి ఉండాలి, అలాగే ఈ డబ్బులు ఎప్పుడు వస్తుంది, మనకైతే ఆగస్టు నుంచి ఈ డబ్బులు అనేది ప్రతి నెల pension అనేది ఏ విధంగా వస్తుందో అదే విధంగా ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అనేవి మనకి ప్రతి నెల ఆగస్టు నుంచి 1500 రూపాయలు అనేవి ప్రతి ఒక్కరికి అంటే మహిళలకి ఆర్థిక సహాయం అనేది కూటమి ప్రభుత్వం అందిస్తాననైతే చెప్పటం జరిగింది. ఈ వీడియోలో బ్యాడ్ న్యూస్ ఎవరెవరికి అనేది, డబ్బులు అనేవి ఎవరికి రావు అనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తెలిపింది. ఇంకా ప్రతి ఒక్క మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ఆర్థిక సహాయంగా, అంటే పప్పులు ఉప్పులు ఇంట్లోకి సహాయంగా ఉంటాయి అని చెప్పేసి ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది మనకి pension అనేది ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇస్తామని చెప్పటం జరిగింది. Nirudyoga Bruthi వచ్చే వాళ్ళకైతే ఈ డబ్బులు అనేవి రావు. ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నారో, Nirudyoga Bruthi కోసం ఎదురు చూస్తున్న వారు వాళ్ళకైతే రావు. వారికి కూడా Nirudyoga Bruthi రాకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు నిరుద్యోగ భృతికి ఎలిజిబిలిటీ అయ్యి మీకు కనుక Nirudyoga Bruthi వస్తూ ఉంటే కనుక అప్పుడైతే ఈ మనీ అనేది మీకు రాదు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, Nirudyoga Bruthi మాకు వస్తుంది, ఈ డబ్బులు కూడా వస్తాయా రావా అని అనుకుంటూ ఉంటారు. నేను ఈ వీడియోలో చెప్తాను ఏంటనేది, ఎవరికి వస్తాయో ఎవరికి రావో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. నిరుద్యోగ భృతికి ఎవరైతే అప్లై చేసి ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళకైతే రాదు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి నెల కూడా ఉద్యోగం వచ్చే వరకు 3000 రూపాయలు అనేది ప్రతి ఒక్క నిరుద్యోగులకు వస్తుంది. కాబట్టి వాళ్ళకి మాత్రం ఈ srinidhi pathakam కింద వచ్చే 1500 రూపాయలైతే రావు. అలాగే వితంతు pension ఎవరైతే తీసుకుంటున్నారో వితంతువులు pension అనేది 60 సంవత్సరాల లోపు చాలామందికి వస్తూ ఉంటుంది.
ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకైతే ఇదైతే రాదు. ప్రతి నెల వాళ్ళకి pension అనేది 4000 రూపాయలు వస్తుంది కాబట్టి వితంతువులకు కూడా రాదన్నమాట. మామూలుగా మనం pension తీసుకునేటప్పుడు 60 సంవత్సరాలు ఉండే వాళ్ళకి pension వస్తుంది కదా, అంటే మామూలుగా వాళ్ళు వృద్ధులు ముసలి వాళ్ళకి pension అనేది వస్తుంది. వాళ్ళకి 60 సంవత్సరాలపై ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. కానీ వితంతు pension అనేది 60 సంవత్సరాల లోపల వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. భర్త చనిపోయిన వారు అని చెప్పేసి అట్లాంటి వాళ్ళకైతే ఈ pension అనేది రాదు. అలాగే ఒంటరి మహిళల గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చెప్తాను ఈ వీడియోలో. వేరే వేరే pension తీసుకుంటున్న వాళ్ళకి వస్తుందా రాదా అనేది. ఒంటరి మహిళలకు కూడా రాదు, ఎందుకంటే మీకు pension అనేది వస్తుంది కాబట్టి ఇదైతే రాదు. ఆ తర్వాత వికలాంగులకు pension వస్తుంది కాబట్టి వారికి కూడా ఇదైతే రాదు. ఈ 1500 అనేది అందదు. మరి ఎవరికి వస్తుంది అని చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా వస్తుంది. కానీ గవర్నమెంట్ నుంచి వచ్చేది ఎట్లాంటిదైనా తీసుకోకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. మీరు ఏదో ఒక రూపంలో నెలకి 3000 4000 ఈ విధంగా తీసుకుంటూ ఉంటే మాత్రం అట్లాంటి వారికి నిరుద్యోగం ఇట్లాంటివన్నీ తీసుకునే వాళ్ళకైతే ఎలిజిబిలిటీ కాదు, వాళ్ళకు మాత్రం రాదు. ఇంకొకసారి మీరు ఈ డౌట్స్ని సంబంధించి ఎవరైనా వీడియోస్ కానీ ఎవరినైనా కమెంట్స్ కానీ చేయటం కానీ అడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి. వీటికి సంబంధించిన వాళ్ళకైతే మనకి ప్రతి నెలలో వచ్చే 1500 రూపాయలు అనేది రావు. అలాగే చాలామంది చదువుకుంటూ ఉంటారు, 18 సంవత్సరాలు పైబడి చదువుకుంటూ ఉంటారు, వాళ్ళకి కూడా రాదు. మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తల్లికి వందనం అనే పథకం కింద, తరువాత డిగ్రీ దగ్గర నుంచి రెక్కల పథకం అని ప్రతి విద్యార్థికి కూడా ప్రారంభిస్తున్నారు. రెక్కల పథకం అనే పథకం అయితే ప్రారంభిస్తున్నారు. ఈ పథకం ద్వారా డిగ్రీ చదివి మనకి ఇంటర్ వరకు తల్లికి వందనం అంటే అమ్మఒడి అయితే రావటం జరుగుతుంది. అమ్మఒడి తర్వాత చదువుకుంటున్న వాళ్ళకి రెక్కల పథకం అనే పథకం అనేది వస్తుంది. చదువు అంతా ఆపేసి ఉద్యోగం అనేది ఏమీ లేకుండా ఉండే వాళ్ళకి Nirudyoga Bruthi వస్తుంది. మరి అంతకన్నా కూడా చదువుకున్న 10th class, 8th class, 7th class చదివేసి ఆపేసి, మరి ఇంటర్ కూడా చదివేసి ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా. 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల, అంటే 19 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో చదువుకొని ఖాళీగా అంటే డిగ్రీ అయిపోతే కావాలంటే మీకు Nirudyoga Bruthi అప్లై చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే మీకు కూడా 1500 రూపాయలు వస్తుంది. ఈ 19 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఎవరైనా మ్యారేజ్ కాకుండా ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దరికీ కూడా, తల్లికి కూతురికి కూడా ఇద్దరికీ కూడా ఈ డబ్బులు అనేవి వస్తాయి. నేను చదువుకుంటున్నాను, నాకు వస్తుందా రాదా అంటే మాత్రం చదువుకునే వాళ్ళకు మాత్రం రెక్కల పథకం కింద ప్రతి నెల వాళ్ళకు కూడా ఫీజు రూపంలో డబ్బులు అనేవి రావటం జరుగుతుంది. కాబట్టి ఈ 1500 రూపాయలు అయితే వాళ్ళకు కూడా వర్తించదు. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఇంకా 10 రోజుల్లో వార్డు సేవక్, గ్రామ సేవక్ వీళ్ళైతే వస్తారు. వీళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ దగ్గరకు వచ్చి అప్లై చేసేస్తారు. ఒకవేళ వీళ్ళు రావడానికి కొంచెం లేటుగా అయినట్లయితే మనం డైరెక్ట్గా సచివాలయం దగ్గరకైతే వెళ్ళాలి. సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి కావలసిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేవి pension రూపంలో అయితే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళకి కూడా ఇస్తారు. నేను చెప్పిన వాళ్ళకు తప్ప ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు అయితే మీకు డైరెక్ట్గా మీ ఖాతాలోకి అయితే వేస్తారు. కాబట్టి మీ దగ్గర బ్యాంక్ బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే 2 పాస్ ఫోటోలు, bank book, Aadhaar card, ration card, అలాగే క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా ఉండాలి. అలాగే 4 చక్రాల వాహనాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి రావు. అంటే 4 వీలర్ ఉన్న వారికైతే ఈ డబ్బులు అనేవి రావు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేవి వస్తాయి. దీనికి సంబంధించిన అర్హతలు, అలాగే మీకు భూమి అనేది 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకం అయితే అర్హులైతే కాదు. 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది ఇన్కమ్ కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా దీనికైతే అర్హులు కారు. అలానే మీ వార్షిక ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి 1,40,000 ఉండాలి, అంటే సంవత్సరం ఆదాయం. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు వార్షిక ఆదాయం అనేది 1,20,000 అనేది ఉండాలి. ఇట్లాంటి వాళ్ళైతేనే ఎలిజిబిలిటీ. దీనికి సంబంధించి అయితే మొత్తం ఎలిజిబిలిటీస్ అయితే మీ అందరికీ చెప్పాను. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, పూర్తి వివరాలు అయితే చెప్పేశాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.